హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారండి. నేనైతే మన పొలం దగ్గరికి వచ్చిందండి గునుగు కోయడానికి. అయితే చిన్న బతుకమ్మ పండగ కదా కాబట్టి 2 రోజుల ముందే గునుగు తెంపుకొస్తామండి. గునుగు తెంపుకొచ్చి అయితే అవి చిన్న చిన్న మంచిగా కట్టలు అయితే కడతామండి బతుకమ్మ వేసుకోవడానికి. ఎందుకంటే చాలామంది మన పొలం దగ్గరికి వచ్చి అయితే కోసుకపోతారని నేనైతే 2 డేస్ ముందే వచ్చిందండి. బతుకమ్మ అంటేనే సంబరం కదా మనకు, ఆడబిడ్డలకు సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ గడ్డిలో కూడా పూలు కోస్తా అంటే కూడా అదొక తెలియని ఆనందం అండి. ఎందుకంటే అదే బతుకమ్మ అంటే తెలియంటి ఆడబిడ్డ మన తెలంగాణలో స్పెషల్ అని బతుకమ్మ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చిన్న చిన్నగా ఉన్నాయి అయినా కూడా చూసి అంత పువ్వు అయితే కోసిన నేను మెల్లమెల్లగా అయితే అంత పువ్వు కోసిన చిన్న చిన్నగా. ఎందుకంటే పాములు కూడా ఉంటాయి, పొద్దున పొద్దున వేయడం జాగ్రత్తగా చూసుకోవాలండి ఏదైనా సరే. మనకు అన్నీ ఇంపార్టెంటే కదా. చాలామంది కూడా వచ్చిర్రు, ఇంకా వాళ్ళు ఎక్కడ తెంపుతారని నేనైతే గబగబా తెంపుతున్నానండి. కొంచెం అయితే దొరికింది పొలాల పచ్చటి పొలాల మధ్యలో అయితే సూపర్గా అనిపించింది. పొద్దున పొద్దున వెళ్తే పొలాల మీద మంచిగా చల్లటి మంచు అయితే పడ్డదండి. ఇప్పుడే కదా పొలాలు ఏమంటారు గంట గంట ఊరుతున్నాయి చాలా అయితే. గొలుసు కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, వెనక గొలుసు కూడా పొలానికి గొలుసు కూడా కనబడుతుంది కదా, వడ్ల గింజలు. ఇంకనైతే ఇప్పుడు ఏంటంటే అవి కరెక్ట్ ఈ టైంలో అయితే కరెక్ట్ వాటర్ ఉండాలండి వాటికి. ఇప్పుడైతే నేను పువ్వు కోసుకున్నా కదా, ఈడికెళ్ళి అయితే ఇంకా ముందుకు వెళ్దాం. మరి కొడలు కూడా తీసుకెళ్ళినా, ఇక్కడైతే చిన్నగా ఉంది కదా, ఇక్కడ కొడలు అనవసరం అని చెప్పి కొడలు పక్కకు పెట్టి అయితే చిన్న చిన్నవి తీసుకున్నా. మా దగ్గరనైతే ఇంకా పత్తిలో కూడా ఉంటాయండి. ఇదైతే పొలం కదా, పత్తి చేనులలో కూడా పెద్ద పెద్ద ఊరుతాయి. పత్తి కలిసేటప్పుడు అయితే చాలా కష్టం అవుతుంది. ఇది గునుగు వీకాలంటే కూడా బలంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం అటు ఏం రావు కాబట్టి పొలం దగ్గర కాబట్టి పెద్దగా చిన్న చిన్నగా ఉన్నాయి. కాకపోతే పత్తి చేనులు అయితే చాలా ఉంటాయండి. మేమైతే సంవత్సరానికి ముందు చిన్నప్పుడైతే ఇంకా బాగా పోయేది. ఇప్పుడు పెళ్ళైనాక తక్కువ. చిన్నప్పుడైతే జంగల్ అంటారు కదా, జంగల్ పోయి అదేమంటారు మనకు తంగేడు పువ్వు ఉంటుంది కదండి, మస్తు పూసేది జంగట్లో అయితే. మా దగ్గర అడవి అంటారు, జంగల్ కూడా అంటారు. ఆ జంగలలో అయితే మనం ఏం చేసేటోళ్ళం అంటే ఇంకా తంగేడు పువ్వు అంతా ఇరుసుకొని మంచిగా పెద్ద పెద్ద ముల్లెలు కట్టుకొని బస్తాలలో నింపుకొని వచ్చేది 2-3 రోజుల ముందే అక్కడనైతే. ఇక్కడైతే అది మనకు తంగేడు పువ్వు లేదు కదా, కాబట్టి కనీసం గునుగైనా మనం తెంపుకుందామని వచ్చిందండి. ఉన్నదాంతో సంతోషపడాలి కదా. కాబట్టి అక్కడైతే చాలా బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు అండి. చాలామంది అమ్ముకొని కూడా వస్తారు బతుకమ్మ పండుగ. చిన్న బతుకమ్మకు పెద్ద బతుకమ్మకు అయితే తంగేడు పువ్వు కూడా అమ్ముకుంటారు. కానీ మనం అమ్ముకోకపోదాం, ఎంత తెచ్చినా కూడా ఎంత నీది బతుకమ్మ పెద్దగానా నాది బతుకమ్మ పెద్దగానా అని పోటీల కొద్ది బతుకమ్మ వేసేదండి మేమైతే చిన్నప్పుడు దోస్తులం. ఇంక ఇప్పుడైతే ఏమి ఉండదు కదా పోటీలు అని నేనైతే కొంచెం గునుగు కూడా తెచ్చుకున్నా, ఇంటికాడ మిగతా పూలు కూడా తెచ్చుకుందామని చాలా కష్టపడ్డా అండి. పొద్దున్నే పోయినా పొలాల మధ్యలో పత్తి చేనుల పొంట తిరిగిన.
ఇలా అయితే ఉంటుందండి. ఒక మనకు చిన్న బతుకమ్మ వచ్చిందంటేనే పుట్టింటి వాళ్ళు గుర్తుకొస్తారండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళు బతుకమ్మ పండుగ వచ్చి తీసుకుపోతారని ఒక ఆశ ఉంటుంది ఆడపిల్లకు. కానీ పుట్టినిల్లు లేని వాళ్ళకైతే చాలా బాధ కూడా ఉంటుందండి. అందరు వెళ్తా అంటే ఆడపిల్ల అందరినీ చూసుకుంటా బాధపడాలి. రాఖీ పండగకున్న బతుకమ్మ పండగ అయితే చాలా బాధపడతారండి ఆడపిల్లలు. అన్నదమ్ములు లేని వాళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు ఎలా అంటే ఇప్పుడు అన్నదమ్ములు ఉంటేనే కదా అండి మనకు బతుకమ్మ పండుగ వచ్చి తీసుకుపోయేది. ఇక్కడైతే నేను గునుగు వస్తున్నా చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో గునుగు మాత్రం. బతుకమ్మకు గునుగు, సీతమ్మ జడలు ఇవైతే అన్నీ పెడతారండి. తంగేడు పువ్వు ప్రతి ఒక్క పువ్వు పెడితేనే బతుకమ్మ వేర్చుడండి. నేనైతే కొంచెం పక్కకుండే కోస్తున్నాను. ఇప్పుడైతే ఇంక అక్కడ అయిపోయిందండి. ఇక పత్తి చేనులకైతే వచ్చిన. పత్తి చేనులో చూడండి ఫ్రెండ్స్, పత్తి చేనుల పక్కకు కూడా ఉంటాయి. వెనకనైతే అదేమంటారు టేకు పువ్వు తోట ఉందండి. అక్కడైతే చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పచ్చటి లొకేషన్, చిన్న చిన్న కాయలు అయితే పడ్డాయండి పత్తి చేనుల. గింజ పెట్టి నుండేళ్ళు అయితే మనం చిన్నపిల్లలు ఎలా కడుపులో పడ్డ నుండి 9 నెలల రకాలను కాపాడుతామో ప్రతి ఫుడ్ తీసుకొని, మందులు తీసుకొని, వాళ్ళ కోసం రెస్ట్ తీసుకొని మన ప్రాణాన్ని వాళ్ళ ప్రాణంగా భావిస్తాం కదా. పత్తి కూడా అంతేనండి. గింజ పెట్టి నుండి వాటికి మొలకెత్తి నుండి మందేసుడు, డవరగొట్టుడు, చెట్టు మందు ప్రతి ఒక్కటి చిన్నపిల్లల్ని సాదుకున్నట్టేనండి. అంత సాదుకుని అంత కష్టపడితే పత్తి వెళ్తేనేమో మనం పటేళ్ళం, లేకపోతే పారెళ్ళ కంటే అధ్వానం అండి. ఈ చేను అయితే చాలా బాగుంది. వెనకాలనైతే చూడండి టేకు పువ్వు తోట ఉంది కదా, ఆ పువ్వు కూడా తెంపుదాం అనుకున్నా కానీ ఏం జరిగిందంటే ఇక్కడ మీకు కూడా చెప్పుడు మర్చిపోయినా కదా. చేనుకత్త ఏం జరిగిందంటే ఈ పత్తి చేనులో నేను ఇంకా వెళ్దాము తెంపుదాం అనే లోపే పెద్ద పెద్ద పందులు అయితే వచ్చినాయండి. అవి చూసే వరకు చాలా భయం వేసింది. ఇంకా నేనైతే ఆ చేనులకి వెళ్ళి చిన్న చేనులకు వచ్చిన భయం వేసి ఇక్కడైతే సీతమ్మ జడ పువ్వులు ఉన్నాయండి. మీకు తెలిసే ఉంటుంది, అడవి పందులు ఉంటాయి కదా పొలాల దగ్గర కానీ పత్తి చేనుల దగ్గర. ఇక్కడైతే సీతమ్మ జడ దగ్గర చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అయితే పత్తి చేనులో పెట్టుకున్నారు. నేనైతే అడిగితే ఒక చెట్టు తెంపుకో అమ్మ అన్నారు. ఇంకా అయితే కుచ్చులు అయితే కొంచెం బాగా పుయ్యలేదండి, చిన్న చిన్నగా పూసినాయి. కొన్ని మధ్యలో మధ్యలో వేద్దామని తెచ్చిన. సీతమ్మ జడలు పెట్టుకుంటారు పత్తి చేనులలో, వంకాయ చెట్లు కానీ ఇంకా టమాటా చెట్లు కానీ. పల్లెటూళ్ళు ఎలా అంటే కూరగాయలు కొనరండి, పత్తి చేనులను ప్రతి ఒక్కటి పెట్టుకుంటారు. మిరప చెట్లు కానీ వాళ్ళకైతే బెండ చెట్లు కానీ అలసంద చెట్లు కానీ ప్రతి ఒక్క చెట్లు అయితే పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ చేనులకు వచ్చినప్పుడల్లా రోజు వస్తూనే ఉంటారు కదా చేనుకి, రోజుకు కూరగాయలు తెంపుకొని పోతే వాళ్ళకి టైం కూడా సేఫ్ అవుతుంది, డబ్బులు కూడా మిగులుతాయి కదా. మన సిటీలో మాత్రం అన్నీ కొనాలి కదా అండి. ఏం కరివేపాకు కడిగలు కొనుక్కోవాలి. నేనైతే చూడు గబగబ ఉరుకుతూనే ఉన్నా. ఇంకా నాది ఎలా ఉంటుందంటే ఇక పత్తి చేను ఏంటంటే ఆకాశానికి హద్దులు ఉండయి నాకు సంతోషానికి అన్నట్టు. చూడండి ఇంత మంచటి పచ్చటి చేను చూసినాక నా మనసుకైతే చాలా హ్యాపీగా ఉందండి. టేకు పువ్వు తెంపుదాం పాండి అంటే అద్దు వద్దు, ఇంక ఇప్పుడే పందులు వచ్చినాయి మళ్ళీ ఎందుకు అని చెప్పి తిట్టిండు మా ఆయన. సరేలే అని చెప్పి ఇక్కడనైతే కోసుకున్నా. ఇంకనైతే ఫుల్ ఉడకపోసుడు అండి, మస్తు దూపావుడు. నేను వాటర్ తీసుకెళ్ళలే కదా, అసలే మనం ఓర్చుకోం దేనికి కూడా. నేనైతే గట్ల మధ్యలో నడుచుకుంటూ వస్తే మా ఆయన అంటాడు, నువ్వు ఒక రైతు బిడ్డవు కదా బంగారం, ఇలానే ఉంటుంది నీ సంతోషానికి అని చెప్పి అంటుండండి. నా షూలు నా బూట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటిని వినడానికి ఎన్ని రోజులు పడుతుందో మరి అనిపించింది నాకు.
కానీ నా సంతోషం ముందు ఇంకా బెటర్ ఏం లే అని అనుకున్నాను. ఇక్కడికైతే వచ్చిన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తంగేడు పువ్వు లాగానే ఉంది ఒక చెట్టు. ఈ పచ్చ పూలు కూడా మనం బతుకమ్మ వాడచ్చండి తంగేడు పూలు దొరకకపోతే. ఇక్కడైతే తంగేడు పువ్వు చెట్టు ఉంది, పొలం పక్కకి ఇక్కడ బావి కూడా ఉందండి, అక్కడైతే ఉంది. నేను మీ అందరికి చూపిద్దామని పెట్టిన, ఎందుకంటే తంగేడు పువ్వే ఫస్ట్ బతుకమ్మకు పెట్టాలి. నేనైతే అవి కొందాం తర్వాత అనుకున్నాను, అక్కడ బావి ఉంది కదా ఇప్పుడు రిస్క్ చేయకూడదని నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళలేదని మీకైతే చూపించిన. ఇక్కడనైతే మళ్ళీ వచ్చిన కదా. ఈ పొలాలు మనకు పత్తి చేనుల దగ్గర ఏంటంటే కందులు పెడతారండి. పత్తి చేనుల దగ్గర కందులు పెడితే మనకు తర్వాత పత్తి చేనులో కూడా అన్నీ పెడతారండి. కందులు అయితే పత్తి అయ్యే వరకు కందికాయలు కాస్తాయి, కందికాయలు తింటారు. మళ్ళీ తర్వాత కందులు అవుతాయి కదా, కంది పప్పు చేసుకుంటారు. ఒక పత్తే కాకుండా పత్తి మధ్యలో ఒక 6 సార్లకు ఒక సాలు అయితే కంది పెడతారు. చాలా బాగుంటాయండి. దీంతో పాటు దానికి మందు కొడతారు, అన్నీ చేసుట్ల కందికాయలు అయితే మస్తుగా వస్తాయి. పత్తి రంగ కందికాయలు కూడా తినచ్చండి. ఇంకనైతే కందులు అయితే ప్రతి ఒక్కటి మనకు జాగా ఉన్నాక ఏది కూడా పోనీయరు. ఎందుకంటే ఒక పని ఎలా చేస్తున్నాం కదా అని చెప్పి ఇంకా అన్నీ అయితే పెట్టుకుంటారు. నేనైతే అలా నడుచుకుంటూ వస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే నా షూలు ఎందుకు వేసుకొని పోయినా అంటే పత్తి చేనులలో పాములు ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, పత్తి చేనులలో పాములు ఉంటాయి కాబట్టి చిత్తడి చిత్తడి ఉంటుంది. Okay friends bye. Video నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.